ఈరోజు లంబాడీ విద్యార్థులు ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వానికి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి ఏదైతే సోయం బాపురావు, తెల్లం వెంకట్రావు అనే వ్యక్తులు ఈ లంబాడీలు గిరిజన తెగల నుంచి తీసేయాలని చెప్పేసి ఏదైతే సుప్రీంకోర్టులో పిటిషన్ వేసినారో ఆ పిటిషన్ని డిస్మిస్ చేయాలని చెప్పేసి మేము వాళ్ళ యొక్క ప్రవర్తనను, తీరును మేము ఖండిస్తూ, సాటి గిరిజన తెగల మీద ఎప్పుడైతే 1976 నుంచి శ్రీమతి ఇందిరాగాంధీ రిజర్వేషన్ ఫలాలను ఈ లంబాడి తెగలు చాలా ఆర్థికంగా, రాజకీయంగా నష్టపోతున్నారని గ్రహించి చట్టసభలో, పార్లమెంట్లో అమెండ్మెంట్ చేసి వాళ్ళకు ఒక రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ ఫలాలు ఇస్తే దాన్ని ఓర్వలేక కొంతమంది రాజకీయ పార్టీలు ఎప్పుడు కూడా ఈ అసాంఘిక శక్తుల్ని ఎగదోసి ఇవాళ లంబాడీల అభద్రతా భావానికి గురి చేసే ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో దాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం. గతంలో ఇదే సోయం బాపురావు లంబాడీల మీద దాడులు చేయించిన ఘటన మనం అందరం మరొక ముందే మళ్ళీ ఒక నాటకానికి వీళ్ళు తెర తీశారు. కాబట్టి మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. లంబాడీల మీద ఎక్కడైనా కూడా ఈగ వాలినా కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రం అగ్నిగుండమై మండుతుందనే విషయాన్ని మేము ఈ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే సుప్రీంకోర్టులో వాళ్ళు ఏదైతే పిటిషన్ వేశారో అది రాష్ట్ర ప్రభుత్వానికి ఏదైతే నోటీసులు వచ్చాయో దానికి ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ ఏ విధైతే ప్రొసీజర్ ఫాలో అయ్యి చేసిందో ఆ ప్రొసీజర్ని అఫిడవిట్ రూపంలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం అయితే ఏంది, రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏంది, ఇంకోసారి సుప్రీంకోర్టులో ఇట్లాంటి రాజకీయ దురుద్దేశమైన పిటిషన్లు ఇంకోసారి స్వీకరించకుండా ఈ లంబాడీల మీద ఏదైతే కేసులు వేస్తారో అవి చెల్లుబాటు కాకుండా ఇదే చివరి కేసుగా పరిగణించి మీరు పకడ్బందీగా ఇవాళ చీఫ్ సెక్రటరీ గారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇవాళ సుప్రీంకోర్టులో మీ వాదనలు అఫిడవిట్ ద్వారా ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం.